హాయ్ అండి, హలో అందరికీ, welcome to smiley world. దివ్యాంగుల గురించి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే మీ ముందుకు వచ్చాను. వైకల్యం కలిగి స్వయం ఉపాధి పొందుతున్న వారికి, ప్రైవేటు ఉద్యోగులకు రాయితీపై అయితే పెట్రోల్, డీజిల్ ఏపీ ప్రభుత్వం అందించనుంది. దీనికి సంబంధించి జిల్లాలో వయోవృద్ధులు, ప్రత్యేక ప్రతిభావంతుల సంక్షేమ శాఖ కార్యాలయంలో అయితే దరఖాస్తులు స్వీకరించనున్నారండి. అర్హులు ఎవరంటే ప్రైవేటు ఉద్యోగాలు, స్వయం ఉపాధి నిమిత్తం మూడు చక్రాల మోటరైజ్డ్ వాహనాలు గవర్నమెంట్ ఇచ్చినవి ఉంటాయి కదండి, వాటిని వినియోగించే దివ్యాంగులకైతే ఈ పథకాన్ని వర్తింపజేస్తారు. వాహనానికి వినియోగించే డీజిల్, పెట్రోలు ఖర్చులో 50% రాయితీ అయితే ఇస్తారండి. ఈ మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా అయితే ప్రభుత్వం జమ చేస్తుంది. లబ్ధిదారుడు ఇంటి నుంచి పని ప్రదేశానికి వెళ్ళే దూరానికి మాత్రమే ఈ రాయితీ వర్తింపజేస్తారండి. నెక్స్ట్ వచ్చిన విషయం ఏంటంటే 2 HP సామర్థ్యం కలిగిన వాహనాలకు నెలకు గరిష్టంగా 15 లీటర్లు, అంతకంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న వాహనాలకు గరిష్టంగా 25 లీటర్ల వరకు రాయితీ వర్తింపచేస్తారు. రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఇస్తారండి. దీనికోసం కొనుగోలు చేసిన బిల్లులను అయితే వారికి సమర్పించాల్సి ఉంటుంది. ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది అయితే మీతో చెప్తాను. మీ దగ్గరలోని వయోవృద్ధులు, దివ్యాంగులు సంక్షేమ కార్యాలయంలో అయితే మీరు సంప్రదించాలి. ఈ నెల 31 వరకు టైం ఇచ్చారండి. ఈ నెల 31లోగా అయితే ఈ కార్యాలయంలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. Thank you friends.